10 రోజుల నుంచి శివరాత్రి కోసం మేము వేసుకున్న బ్యానర్లు చూసి కడుపు అంటలేక మా బ్యానర్లు చూడలేకపోతున్నారు. ఇక్కడ ప్రజాక్షేత్రంలో ఒక ప్రతిపక్షంగా మేము ఇక్కడ ప్రజల దగ్గరికి వెళ్తాము, ప్రజలతో మాట్లాడతాము, ప్రజల సమస్యలు తెలుసుకుంటాము. ఈ రోజు అంజద్ బాషా గారి అవినీతి కానీ ఇవన్నీ బయటకు వస్తున్నాయి, ఆ ప్రజలు మాట్లాడుతున్నారన్న భయంతో మా పోస్టర్ల మీద పడి మా పోస్టర్లు చించడం మొదలుపెట్టినారు, మా బ్యానర్లు చించడం మొదలుపెట్టినారు. మేము గోడలకు మా సొంత ఆస్తులకి, మా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కార్యకర్తల ఆస్తులకు వేసుకున్న పోస్టర్స్ మీద సున్నం వేస్తున్నారు. వాటికి ట్యాక్స్ ఏమన్నా కార్పొరేషన్ వాళ్ళు కడుతున్నారా? వాళ్ళ యొక్క ఇండ్లకి కరెంట్ ఏమన్నా కార్పొరేషన్ బిల్లులు కడుతున్నారా? మావి ఆస్తులు, మా ఆస్తుల మీద కూడా మేము ఏమి అంటించుకోవాలో ఏం పెట్టుకోవాలో కూడా ఈరోజు కమిషనర్ గారి కాళ్ళ దగ్గర పట్టుకొని నీ బాంచన్ దొర అని బతికే స్థితిలో మమ్మల్ని ఎందుకు పెడుతున్నారు? జగన్మోహన్ రెడ్డికి, డిప్యూటీ సీఎంకి, కమిషనర్ గారికి నీ బాంచన్ దొర అని చెప్పి మేము బతకాలా? కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ ఏమి దురహంకారము? మాకు స్వేచ్ఛ లేదా? మాకు రాజకీయంగా హక్కు లేదా? బ్యానర్లు కూడా చించుతున్నారంటే వీళ్ళు ఎంత అధికార దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావాలా. మేము డబ్బులు కట్టాం, ఒక్కొక్క బ్యానర్కి మేము డబ్బులు కట్టాం. డబ్బులు కట్టి వేసుకున్న బ్యానర్లు చించుతున్నారంటే ఏమనాలా? బ్యానర్లు చించుతుంటే వచ్చి కార్పొరేషన్లో ఉన్న నాగేంద్ర అనే వ్యక్తి వచ్చి కింద ఎంప్లాయీని కొడతాడా? అంటే కింద ఎంప్లాయీని కార్పొరేషన్ సిబ్బంది కొడుతున్నారు, మున్సిపల్ కార్పొరేషన్ చిన్న ఎంప్లాయీని. వాళ్ళని బలవంతం పెట్టి బెదిరించి తీసుకుపోయి ఇలాంటి వాటి మీద దౌర్జన్యంగా చేయిస్తున్నారు. ఎందుకు? అధికారం ఉందని అధికార దుర్వినియోగం చేసుకున్నారు. మాకొక్కరికేనా కోడు? అడుగుతున్నాను, డైరెక్ట్గా మీడియా ద్వారా అడుగుతున్నాను, కమిషనర్ని అడుగుతున్నాను, డిప్యూటీ సీఎంని అడుగుతున్నాను, సీఎంని అడుగుతున్నాను, అలాగనే సచివాలయంలో సిబ్బందిని అడుగుతున్నాను, పోలీసులను అడుగుతున్నాను. కోడ్ అనేది మాకు మాత్రమేనా? కోడ్ ఎప్పుడు వచ్చింది? ప్రజలకు ఎవ్వరికి తెలియని కోడ్ ఈ రోజు మీకెట్ట తెలిసింది? కోడ్ వచ్చిందా? కోడ్ రాకముందే మీరు ఎందుకు మా బ్యానర్లు చించుతున్నారు? మా పోస్టర్స్ మీద సున్నం ఎందుకు వేస్తున్నారు? సమాధానం ఇవ్వండి.